శ్రీమతి చేంగర్లి పేరెంట్స్లో ఇద్దరు. కూర్చోండి. మళ్ళీ ఇంకా చైర్స్ తెప్పిస్తారా? వెనకే.
ఈరోజు మన ఆవాసానికి వచ్చిన మన మధ్యలో ఉన్న ఉదాహరణ పరిచయం చేస్తాను మేడంని. శ్రీమతి దావా వసంత గారు. మేడము గతంలో వారు మన జగిత్యాల జిల్లా చైర్పర్సన్ గారు బాధ్యతలు నిర్వహించారు. వారు ఈరోజు మన విద్యార్థుల మన అందరికి కూడా నోట్ బుక్స్ కమిటీ సభ్యులు, అదేవిధంగా మన ఆవాసం యొక్క ఆత్మీయులు, మన ఆవాసం యొక్క దాత శ్రీ అల్లాల కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు వారితో పాటు రావడం జరిగింది. వారికి కూడా మన ఆవాసం నుంచి స్వాగతం. చాలా సంవత్సరాలు కూడా మన ఆవాసానికి పరిచయం వారు కూడా, మరి వారు కూడా స్వాగతం. మన ఆవాసం ఉద్దేశించి ఒక 2 నిమిషాలు
అనుకొని ఉంటారు వసంత కూడా, అంటే అవసరం బట్టి మా సారు ఇట్లా సందర్భాలు అవసరాన్ని బట్టే వెళ్ళాం. అది కూడా ఏంటిది, మీ సహాయం కోసం వాల్మీకి ఆవాసానికి చేయూత కావాలి, కొత్త భవన నిర్మాణం చేస్తున్నాం మేము అని సందర్భాన్ని బట్టి వెళ్ళాం మనం. మనకు కూడా సహాయం అందించడం జరిగింది. ఈ ప్రత్యక్షంగా ఈ సందర్భంగా కలుసుకున్నందుకు మళ్ళీ ఒకసారి మీ సహకారాన్ని అందించినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, మీరు అందరూ రాజకీయాలు ఏవైనా, పార్టీలు ఏవైనా, భారతదేశం, భారత ప్రజలు సహాయం అందాల్సినటువంటి పిల్లలు ఇక్కడ ఉంటారు. ఆ సహాయం వాళ్ళకు అందించే బాధ్యతగా వారధులుగా మాత్రమే మేము పనిచేస్తుంటాం. మన మన కోణాల్లో మన సమాజంలో మీకు తెలిసి, మీరు మీకు తెలిసిన వ్యక్తులతోని ఇదే విధంగా సంపూర్ణ సహకారాలు అందించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు.
దొంగిలించిన మరి దోచుకోనటువంటిది. ఎప్పటికి కూడా మీరు ఎంత బాగా చదువుకుంటే మరి ఆ ఆస్తి అనేది మీతోటే ఉన్నటువంటి గొప్పది, అంతటి గొప్పదైనటువంటి విద్య. ఈ విధంగా మాతో చేతనైనంత సహకారం ఈరోజు నోట్బుక్స్ ద్వారా ఇవ్వడం అనేది మాకు ఇచ్చిన అవకాశం. మాకు మరి మల్లేశం గారు, పెద్దలు మదన్ మోహన్ రావు గారు ఇచ్చినటువంటి ఈ అవకాశం చాలా సంతోషాన్ని ఇచ్చేటువంటి అవకాశంగా భావిస్తున్నాం. మున్ముందు కూడా ఈ పిల్లలందరూ కూడా మా పిల్లలుగా భావించి మాకు చేతనైనంత శక్తి ఉన్నంత వరకు ఏ సాయాన్నైనా కూడా అందించడంలో ముందుంటామని చెప్పేసి తెలియజేస్తూ, అదేవిధంగా వాల్మీకి ఆవాసానికి నా వంతుగా ఒక 5 లక్షల రూపాయలు కూడా ఆ భవనానికి పూర్తిగా కూడా పెట్టడం జరిగింది. అది కూడా ఒక జనవరి ఆర్ ఫిబ్రవరి మాసంలో అది కూడా మరి మీకు అందించడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తూ, నాకు అన్ని కార్యక్రమాలలో కల్లా సంతృప్తినిచ్చే కార్యక్రమంగా దీన్ని భావిస్తూ మరి నాతో పాటు పార్టిసిపేట్ అయినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మా మీడియా మిత్రులకు కూడా మరి నమస్కరిస్తూ, మరి చిన్నారులందరూ కూడా ఎంత మంచి క్రమశిక్షణ అంటే మా శ్రీధర్ ఇప్పుడే వచ్చేటప్పుడు చెప్తా ఉన్నారు, ఇక్కడ నుంచి చాలామంది డాక్టర్లు చాలా పెద్ద పెద్ద స్థాయిలో ఉన్నారు. ఒక సిస్టమేటిక్ లైఫ్ ఉంటుంది, ఒక క్రమశిక్షణమైన జీవితం ఉంటుంది. మరి ఎంతోమంది ఉన్నతమైనటువంటి కుటుంబంలో చదివిన పిల్లల కంటే కూడా ఇక్కడ ఉన్నటువంటి పిల్లల సంస్కారం, ప్రవర్తన చాలా గొప్పది. ఆ సంస్కారం, ప్రవర్తన ఈ వాల్మీకి ఆవాసం నుండి అందిస్తున్న పెద్దల ద్వారా నేర్చుకొని పిల్లలు కూడా దాన్ని ఎంతో గొప్పగా మరి అలవర్చుకొని జీవితంలో చాలా గొప్ప స్థాయిలో నిలుస్తున్నారు. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఇంకా మిగతా ఉన్నటువంటి స్కూల్స్ కూడా, సో ఓన్లీ సబ్జెక్టే కాకుండా మోరల్ వాల్యూస్ చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు ఉన్నటువంటి ఎడ్యుకేషన్ సిస్టంలో. ఆ విధంగా ముందుకోవాల్సిందిగా తెలియజేస్తూ పిల్లలందరికీ కూడా శుభాశీస్సులు, అభినందనలు. Wish you good luck. Thank you.
పిల్లలు తీసుకోండి.
ఒక్క నిమిషం.
క్యా?